అండి అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరు ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీస్ వచ్చేసి మీకు స్మూత్గా చపాతీ వచ్చేలా ఇంకా పొరలు పొరలుగా వచ్చేలా చేసి చూపెడతాను. ఇంకా దాని కాంబినేషన్ వచ్చేసి నేను గింజలతో గ్రేవీ కర్రీ అనేది చేసి చూపెడతానండి. నేనైతే కందులు అనేది ఒక కప్పు వరకు, బొబ్బర్లు అనువులు అనేది ఒక రెండు కలిపి ఒక కప్పు వరకు అయితే తీసుకున్నానండి. కందులు ఇంకా అనువులు వచ్చేసి బాగా ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి నేను నైట్ టైంలో కందులు అనువులు అనేది నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని ఒక 15 గంటలు అట్లా నానిపోయిన తర్వాత నేనైతే శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసుకొని 3/4 లీటర్ వరకు అయితే వాటర్ పోసుకుంటున్నానండి. కందులు అనువులు అనేది ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి 15 గంటల వరకు అయితే నానబెట్టుకున్నాను నేను. శుభ్రంగా కడుక్కున్న తర్వాత 3/4 లీటర్ వాటర్ పోసుకొని ఒక బిర్యానీకు ఓ 5 లవంగాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే నేను సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత అనేది పెట్టుకొని నేను 8 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకుంటున్నానండి. ఒక 5 టొమాటోస్, 3 పెద్దపాటి ఉల్లిపాయలు, ఒక గార్లిక్ పెద్దదండి, ఉల్లాకు ఓ 4 పచ్చిమిర్చి అయితే పూర్తిగా ఆనియన్స్ ఇంకొచ్చేసి టొమాటోస్ బాగా సన్నగా కట్ చేసుకోవాలి. చూసారు కండి, కందులు అనువులు బొబ్బర్లు అనేది పూర్తిగా ఉడికిపోయినట్టే. నేనైతే కొన్ని అయితే పక్కకు తీసుకుంటున్నానండి. ఓ కప్పు వరకు అయితే నేను మెత్తగా స్మాష్ చేసుకున్నాను. చూసారు కదా, మెత్తగా మ్యాష్ చేసుకున్నాను బాయిల్డ్ అయిన గింజల్ని. స్టవ్ మీద కడాయి అయితే పెట్టుకొని ఒక 35 గ్రాముల వరకు అయితే ఆయిలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ఆవాలు జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా అండి, నేను వెల్లిపాయలు కూడా 12 వరకు తీసుకుని మెత్తగా దంచుకొని వేసుకుంటున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాకు కూడా వేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయ వేసుకోవటం కూడా మంచి టేస్ట్ ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ వరకు అయితే కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ గింజలతో చేసే గ్రేవీ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా మనకి ప్రోటీన్ అనేది చాలా బాగా అందుతుంది, మన హెల్త్ విషయంలో చాలా బాగా అందుతుందండి. ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని కూడా అయితే వేసుకున్నాను. వీలైనంత వరకు ఆనియన్స్ని టొమాటోస్ని చాలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. టొమాటోస్ అయితే వేసుకున్న తర్వాత నేను మూత పెట్టుకొని అయితే ఉడికేంత అంటే ఒక 3 నిమిషాలండి. మనం మంట ఫ్లేమ్ని బట్టి టైం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. టొమాటోస్ అయితే ఉడికిపోయినట్టేనండి. చూసారు కదా, ఒక కప్పు వరకు అయితే ఈ 3 రకాల గింజలతో బాయిల్డ్ అయిన గింజలతో మ్యాష్ చేసుకున్న పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. గ్రేవీ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి నోటికి కూడా మంచి రుచి కూడా గ్రేవీ గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. టొమాటో పీసెస్ని కూడా కొద్దిగా మ్యాష్ చేసుకుంటున్నానండి. బాయిల్డ్ చేసుకున్న తర్వాతనైతే నాకు ఒక హాఫ్ లీటర్ వరకు అయితే ఉడికించుకున్న వాటర్ అయితే వచ్చాయండి. నేను ఆ హాఫ్ లీటర్ అనేది నేను అంతా ఉపయోగించుకుంటున్నానండి. అదే వాటర్ అనేది గ్రేవీ కోసం పోసాను. ఒక టీ స్పూన్స్ వరకు అయితే పెరుగు వేసుకోవాలి. ఇంకా ఒక 1.5 కప్పు వరకు అయితే నేను బాయిల్ చేసిన గింజలను అయితే వేసుకుంటున్నానండి. ఈ టేస్ట్ అనేది మనం తింటూ ఉంటే బాగా తెలుస్తుంది, చాలా బాగా తెలుస్తుంది. ఇంకా టొమాటోస్ కానివ్వండి, ఇంకా దీంట్లో వేసే మసాలాలు కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. గ్రేవీ అయితే ఉడుకుతూ ఉన్నప్పుడు ఒక హాఫ్ కిలో వరకు అయితే ప్యూర్ గోధుమ పిండి అండి. ఓ 2 టీ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకుని తగినన్ని నీళ్ళు పోసుకొని అయితే పిండిని కలిపి పెట్టుకొని నేను ప్లేట్ పెట్టుకొని అయితే పక్కన పెట్టుకుంటున్నానండి. ఇది వచ్చేసి ఈ గోధుమ పిండి కూడా అండి, నేను గోధుమలు తెచ్చుకొని కడిగి మంచిగా ఎండకు కాటన్ క్లాత్లో పోసి ఎండకు ఆరబెట్టుకున్న తర్వాతనే నేను పిండి పట్టించుకున్నాను. ఒక పెద్దపాటి బంగాళాదుంప తీసుకొని పెద్ద పీసెస్గా కట్ చేసుకొని స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక 2 టీ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ గింజల గ్రేవీ, ఈ గ్రేవీలో ఈ ఆలు కూడా ఒక స్పెషల్గా ఉంటుందండి. టేస్ట్ వచ్చేసి చాలా బాగా ఉంటుంది. నేను వెల్లిపాయలు కూడా ఉండి ఒక 8 వరకు అయితే పొట్టు తీసుకున్నాను. బంగాళాదుంప కూడా వేగిపోయినట్టే ఉడికిపోయిందండి. ఒక పావు టీ స్పూన్ వరకు అయితే నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు అయితే నేను కారం, ఓ 8 వెల్లుల్లిపాయలు వేసుకొని చిన్న రోట్లో వేసుకొని దంచుకొని ఆలు అనేది ఫ్రై అయిన తర్వాత వెల్లిపాయ కారం వేసుకుంటున్నానండి. ఒక 10 సెకండ్స్ అయిపోయిన తర్వాత ఆలు ఫ్రై అనేది నేను గ్రేవీలో వేసుకుంటున్నాను. ఇంకా ఇలా వేసుకోవటం వల్ల ఒక ప్రత్యేకమైన ఒక టేస్ట్ అనేది, ఒక నోటికి అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. కొన్ని వాటర్ కూడా పోసుకుంటున్నాను. పోసుకొని ఈ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే గరం మసాలా వేసుకోవాలి. పుట్నాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర అనేది డ్రైగా నేను వేయించుకొని వేస్తున్నానండి. ఒక పావు టీ స్పూన్ వరకు. వామ్ అనేది కూడా నేను వేయించుకొని ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. ఈ పుట్నాల మసాలా అనేది కూడా చాలా స్పెషల్గా ఉంటుంది టేస్ట్ వచ్చేసి. ఫైనల్గా అయితే కొత్తిమీర వేస్తున్నానండి. గింజలతో చేసిన గ్రేవీ అనేది రెడీ అండి.
తప్పక ట్రై చేయండి. ఇలా మీరు కందులు కానివ్వండి, బొబ్బర్లు కానివ్వండి, ఇంకా అనువులు కానివ్వండి, ఇంకా ఇంకా పెసర్లైనా యూజ్ చేస్తున్నారా? తప్పక ట్రై చేయండి. ఫైనల్గా అయితే నేను ఉల్లాకు వేసుకున్నానండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత పిండిని అయితే పెద్ద ముద్దలు చేసుకున్న తర్వాత అయితే ఒక ముద్దలోంచి అయితే మూడు చిన్న చిన్నగా చేశానండి. బాల్స్ వచ్చేసి పిండి బాల్స్ చేసుకొని మీకు చూపించే సైజ్ అంతా చేసుకొని నేను ఆ మూడుగా చేసేసి ఆయిల్ని అప్లై చేసుకొని కొద్దిగా పిండి అనేది పైన చల్లుకుంటూ ఇంకొక చపాతి చిన్నగా చేసిన చపాతీని కూడా దాని మీద వేసుకొని మళ్ళీ పిండి చల్లుకుంటూ మళ్ళీ మూడోది వచ్చేసి చపాతి కూడా దాని మీద వేస్తున్నానండి. వేసుకుని దీనికి కూడా ఆయిల్ అప్లై చేసుకొని చుట్టూ కార్నర్స్ అనేది రౌండ్ కార్నర్స్ అనేది వేళ్ళతో ప్రెస్ చేసుకొని చపాతీలా చేసుకోవటమే. ఇలా చేసుకోవటం వల్ల చపాతీ అనేది చాలా స్మూత్గా వస్తుందండి. చాలా స్మూత్గా మెత్తగా పొంగుతూ వస్తుంది. ఆయిల్ అనేది చూసుకుంటూ మనం బాగా పెట్టుకోకుండా స్పూన్తో కానివ్వండి, అట్లా కాడతో కానివ్వండి అప్లై చేసుకోవాలి. చూసారు కదా ఎట్లా పొంగుతుందో చపాతీ వచ్చేసి. కొద్దిగా పైనుంచి ఆయిల్ పెట్టుకోవాలి. చపాతీ కూడా అయినట్టుంది. సెకండ్ చూపెడుతున్నాను మీకు వచ్చేసి. మూడైతే రౌండ్గా చేశాను. మూడు వైపులా ఆయిల్ అయితే వన్ సైడ్ అయితే అప్లై చేసుకుంటున్నాను. పైనుంచి పిండి చల్లుకొని అంతేనండి. మీకు చూపించే విధంగా చాలా ఈజీ. కానీ చపాతీ మాత్రం ప్యూర్ గోధుమలు తీసుకొని మీరు కడిగి ఎండబెట్టుకొని పిండి పట్టించుకోండి. అసలు ఏదైనా పూరి కానివ్వండి, చపాతీ అయితే ఎక్సలెంట్గా వస్తుందండి. చాలా స్మూత్గా వస్తుంది. గోధుమలు అనేది పూర్తిగా ఆరిపోవాలి, చాలా స్మూత్గా వస్తాయండి. ఒక్కసారి ఒక 5 కిలోలు 6 కిలోలు అనేది మీరు కడిగి ఆరబెట్టుకొని పిండి పట్టించుకుంటే సూపర్గా వస్తాయి చపాతీ కానివ్వండి, ఇంకా పూరీలు కానివ్వండి. ఫైనల్గా అయితే చపాతీ అయితే వేళ్ళతోని మూడు ఒకదాని మీద ఒకటి అయితే వేసుకుంటూ వేళ్ళతో ప్రెస్ చేసుకొని చపాతీ మోడల్గా ప్రెస్ చేసుకున్న తర్వాత చపాతీని అనేది బాగా హైలో పెట్టుకొని మంటను కాల్చుకోవద్దని మీడియంలో పెట్టుకొని మంచిగా కాల్చుకొని రెండు వైపు పొంగుతూ ఉంటుందండి. ఆయిల్ అప్లై చేసుకొని హాట్ బాక్స్లో కానివ్వండి, ఇంకా బేషన్లో ఒక కాటన్ క్లాత్లో వేసుకొని క్లోజ్ చేసుకున్నామంటే చపాతీ అనేది చాలా స్మూత్గా వస్తుందండి. నేను ఒక 15 వరకు అయితే చేశాను. చూసారు కదా, బేషన్లో పెట్టుకొని నేను మూత అయితే పెట్టుకున్నాను కాటన్ క్లాత్ ఫస్ట్ అయితే. తర్వాత నేను తినే ముందు అయితే కాటన్ క్లాత్లో తీసి బేషన్లో పెట్టుకున్నానండి. ఒక 15 వరకు అయితే చేశాను. ఏదేదో తినే బదులు ఈ గింజలు అనేది మనకి ఉంటే మాత్రం, లేకపోయినా మనం సూపర్ మార్కెట్లో కానివ్వండి, షాపులలో కానివ్వండి తెచ్చుకొని ఇలా అప్పుడప్పుడు తింటే మాత్రం మనకి హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. తప్పక ట్రై చేయండి.
చపాతీ కూడా అండి చాలా స్మూత్గా వస్తుంది, పొరలు పొరలుగా వస్తుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో చూడండి, చాలా బాగా వచ్చింది. ఇంకా దీనికి వచ్చేసి కందిపప్పు టమాటా కూడా వేసాను. చూడండి ఎంత తొందరగా అనేది కట్ అయిపోతుందో చూడండి, పొరలు పొరలుగా వస్తుంది. ఆయిల్ ఇంత పెద్దగా పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. తప్పక ట్రై చేయండి. Thank.